పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ అవార్డులు ప్రదానం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఈ ఏడాది నుంచి పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో ప్రతిభ చూపిన విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ అవార్డులు ప్రదానం చేస్తున్నది. నంద్యాల జిల్లా పరిధిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు అవార్డులను అందజేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారి పాల్గొని విద్యార్థులకు అందజేశారు.
గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ
చాబోలు రోడ్డులోని ఏఎస్ఆర్ కళ్యాణ మండపం నందు సోమవారం జరిగింది. జిల్లా వ్యాప్తంగా పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో అత్యంత ప్రతిభ చూపిన విద్యార్థులు నూట ఎనభై రెండు మందికి అవార్డులను అందజేశారు. ఒక్కొక్క విద్యార్థికి ఇరవై వేల నగదుతో పాటు ప్రశంసా పత్రాలతో సత్కరించారు.
ఉండవలసిందిగా కోరుతున్నాము. బి హరిత.
ఆనందజ్యోతి, నెక్స్ట్ కావేటి హిమాని.
జిల్లా పరిధిలో ప్రైవేట్, ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో మంచి మార్కులు సాధించిన వారిని గుర్తించి అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగంలో తీసుకుని వస్తున్న సంస్కరణల్లో భాగంగా షైనింగ్ స్టార్స్ అవార్డుల ప్రదానం చేపట్టింది. రాష్ట్ర మంత్రి ఫరూక్ మాట్లాడుతూ నారా లోకేష్ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు. ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అమలు చేస్తున్నట్లు తెలిపారు. జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ విద్యార్థులు వారి తల్లిదండ్రుల కష్టాలను గుర్తించుకొని ఉన్నత చదువులు చదువుకోవాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగంలో పలు సంస్కరణలు తీసుకుని వస్తున్నట్లు తెలిపారు. విద్యార్థుల్లో ప్రతిభను వెలికి తీయటానికి ప్రోత్సాహకాలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయన్నారు. కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి, పలువురు పాల్గొన్నారు.
షైనింగ్ స్టార్ అవార్డ్స్ పదవ తరగతిలో అత్యుత్తమ ఫలితాలు సాధించిన నంద్యాల జిల్లాలోని విద్యార్థుల్లో నూట ఎనభై రెండు మందికి మన రాష్ట్ర ప్రభుత్వం సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ విద్యార్థులందరికీ కూడా ఒక ప్రశంసాపత్రము, medal, two thousand twenty thousand rupees prize money ఇవ్వడం జరిగింది. నిజంగా ఇది పేద పిల్లలకి చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. నిజంగా మన ప్రభుత్వం చాలా మంచి మనసుతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పిల్లలందరికీ కూడా మేము ప్రభుత్వం అండదండలుగా ఉంది, మీరు మీ మంచి భవిష్యత్తు కోసం ముందుకు వెళ్ళండి, మేము మీ వెనకే ఉన్నాము అన్న ఆసరాగా ఈ ఈ షైనింగ్ స్టార్ అవార్డ్స్ను ఇవ్వడం జరిగింది. నిజంగా ఇది చాలా చాలా ఉపయోగకరమైంది, చాలా ఆనందదాయకంగా ఉంది. మరి మనస్ఫూర్తిగా మన ప్ర- రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆ, పిల్లలందరూ కూడా సంతోషాన్ని ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం పొందుతుంది. నిజంగా చాలా చాలా thanks చెప్పాలి మన గవర్నమెంట్కి. ఆ, ఈ చిన్న ఇది చిన్న ఆసరా అయినప్పటికీ కూడా పిల్లలు ముందుకు వెళ్ళడానికి, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించడానికి ఇది ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుందని నేను భావిస్తున్నాను.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.